మానవ జీవితంలో మట్టి పడక, బూడిద పడక తప్పదు. చిన్న చిన్న అబద్ధాలు కావచ్చు, చిన్న చిన్న ఏవో చిన్న చిన్న కలతలు మనకు వస్తాయి. అందుకని దావీదు ఏమంటాడు తెలుసా? 5వ కీర్తన 2వ వచనంలో, ఉదయమునే నా కంఠస్వరము నీకు వినిపింపుము, ఉదయమునే నా ప్రార్థన సిద్ధపరిచి నీ పాదాల దగ్గర నేను కాచి ఉంటాను. ఉదయం కూడా ఏం చేయాలి అంటే తన్ను తాను కడుక్కోవాలి. ఆ బూడిద ఉంటుంది, అది తీసుకుపోయి వారిని అంటే ఈ మానవునిలో ఉన్న ఇంకా రానికుండా దాన్ని తీసుకుపోయి బయట పడేయాలి. ఈరోజు నేను అబద్ధం ఆడాను, ఆ అబద్ధానికి నాది నొచ్చుకోవాలి, గుండె నొచ్చుకోవాలి. నొచ్చుకొని ఆ బూడిద పెరిగితే ఏమైపోద్దో తెలుసా? పెరిగి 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 నన్ను ముంచుద్ది, నా ఇంటిని ముంచుద్ది. కాబట్టి ఏం చేయాలంటే అది తీసుకుపోయి పాదము వెలుపల పడేయాలి. Free mind, free heart. ప్రతి ఉదయకాలం మానవుడికి జరగవలసిన సంకల్పం అది. యేసుక్రీస్తు కూడా పెందల కాడండి లేచి వెళ్ళేవాడు, పాపం లేనివాడే. పాపమైన వారు పెందల కాడ మనందరం కూడా. కాబట్టి మరలా అది సొరపడకుండా, అది మన జీవితాన్ని ఏలకుండా చేసుకోవాలంటే ప్రార్థన సిద్ధపరచాలా, ఉదయకాలం ఆయన్ని కలవాలి.